అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ బ్రో పరిపాలన పైన తెలంగాణ ప్రజలు షాకింగ్ రియాక్షన్ ఇస్తున్నారు. 119 నియోజకవర్గాలు, 33 జిల్లాలలో సేమ్ రియాక్షన్. నేను కొన్ని నియోజకవర్గాలు తిరిగేటటువంటి కార్యక్రమం చేసిన. గతంలో కరీంనగర్ పోయినా, వరంగల్ పోయినా, ములుగు పోయినా, నర్సంపేట పోయినా, మొన్న నిజామాబాద్ పోయినా, బోధన్కి అటు సైడ్ తిరుగుతూ ఉంటే జనాల రియాక్షన్ చూసిన తర్వాత అర్థమైపోయింది సీన్ అంతా. నేను కేవలం ఒక 10-15 నియోజకవర్గాలు మాత్రమే ఈ మధ్యకాలంలో తిరిగిన, ఎందుకంటే కోర్టుకు పోవడం లేకపోతే అటోటి ఇటోటి కార్యక్రమాలు ఉంటే కొన్ని తిరిగిన. తర్వాత కేంద్ర మంత్రి మొన్న బండి సంజయ్ కలిసి వచ్చిన, అక్కడ కరీంనగర్ నియోజకవర్గంలో కూడా కొంత తిరిగినాం, గ్రౌండ్ రియాలిటీ తెలుసుకున్నాం. తర్వాత వరంగల్ జిల్లా మా ఊరు సైడే కాబట్టి వరంగల్ జిల్లాలో కొంతమందిని అడిగి తెలుసుకుంటాం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మా సొంతూరు, అక్కడనే కొంతమందిని తెలుసుకుంటాం. తర్వాత పక్కనే నర్సంపేట, ఆ పక్కనే కొన్ని జిల్లాలు ఉంటాయి. కాబట్టి గ్రౌండ్ రియాలిటీ తెలుసుకుంటే భయంకరమైనటువంటి వ్యతిరేకత కనబడుతున్నది. మామూలు వ్యతిరేకత కాదు. రేవంత్ రెడ్డి అనే మాట తీస్తేనే జనాలు తిడుతున్నారు. ఫస్ట్ తిడుతున్నారు, పొగడ్తలు తర్వాత ముచ్చట, తిట్టే వాళ్ళు ఎక్కువైపోయినారు. దాదాపు 100%లో 80% రేవంత్ రెడ్డిని తిట్టే వాళ్ళే ఉన్నారు. ఎమ్మెల్యేలను, ఎంపీలను, మంత్రులను, ఎమ్మెల్సీలను తిట్టడం పక్కన పెడితే రేవంత్ రెడ్డిని తిడుతున్నారు. చాలా మంది జనాలు చెప్తున్నటువంటి మాట ఏం తెలుసా? ఊర్లో రియాలిటీ, గ్రౌండ్ రియాలిటీ అంటే నియోజకవర్గాల్లో ఊర్లు ఉంటాయి కదా, ఊర్లు చిన్న చిన్న గ్రామాలు, పల్లెటూర్లు ఉంటాయి కదా. పల్లెటూర్లలో రియాలిటీ ఏంటంటే అసలు రేవంత్ రెడ్డి ఎవరో కూడా చాలా మందికి తెలియదు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాదా అనేది కూడా చాలా మందికి తెలియదు. రేవంత్ బ్రో సీఎం మీకు తెలుసా అని ఎవరినైనా అడిగితే ఏమో మా తెలియదు, కేసీఆర్ అంటారు ఇంకా జనం. అంటే జనం ఇంకా అదే రియాక్షన్లో ఉన్నారు. నేను మీకు ఒక వీడియో చూపిస్తా. గతంలో నేను గ్రౌండ్ రియాలిటీలో పోయినప్పుడు జనం మాట్లాడినటువంటి మాటలు, ఆ రియాలిటీ వీడియో మీరు చూడాలి. అసలు మీరు ఎవరు కోటేసిరు అని చెప్పి ఒక పెద్ద మనిషిని అడిగితే నాకు తెలియదు అంటాడు. ఈ తెలంగాణకు ముఖ్యమంత్రి ఎవరో నీకు తెలుసా పెద్ద ఆయన అంటే నాకు తెలియదు అంటాడు. అంటే రేవంత్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి ఎవరో జనాలకు కూడా తెలియదు. అంటే తెలియకుండా రేవంత్ అనే చేసుకున్నాడు. రేవంత్ అనే చేసుకున్నటువంటి కథనే. మామూలు వ్యతిరేకత కాదు. 10 సంవత్సరాలు కేసీఆర్ పరిపాలిస్తే వ్యతిరేకత వచ్చింది. రేవంత్ రెడ్డికి 15 నెలల్లోనే అసలు కేసీఆర్ కంటే ఎక్కువ వ్యతిరేకత వచ్చింది. వ్యతిరేకత రావడానికి కీలకమైనటువంటి కారణాలు ఉన్నాయి, అవన్నీ కూడా చెప్తా. నిన్న నైట్ నేను ఒక పోల్ కూడా పెట్టేటటువంటి కార్యక్రమం చేసిన. ఆ పోల్ కూడా నేను మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా.
అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి.
ఆ పోల్ కంటే ముందు ఫస్ట్ మీరు ఒక షార్ట్ చూడాలి, ఒకటి షార్ట్ వీడియో.
రైతులు చూడాల్సిన
నేను ఒక పెద్ద ఆయన దగ్గరికి పోయినా. ఒక పెద్ద ఆయన దగ్గర పోతే ఆ పెద్ద ఆయన మాట్లాడినటువంటి మాటలు చూసిన తర్వాత నేనే షాక్ అయిపోయినా. అదే చాలా మంది జనాలు ఎవరు కోటేసిరో కూడా తెలియదు. బీఆర్ఎస్ పైన ఉన్నటువంటి వ్యతిరేకత కాస్త బీజేపీకి వేసిరు, కాంగ్రెస్కి వేసిరు, కానీ బీఆర్ఎస్కు మాత్రం వేయలే. ఎందుకంటే కేసీఆర్ అనేటోడు మొత్తం ఖతం చేసేసిండు, తెలంగాణ రాష్ట్రాన్ని ఇబ్బంది పెట్టిండు అనేటటువంటి ఆలోచనతోటి చాలా మంది జనాలు కాంగ్రెస్ కోటేసిరిగో. తెలంగాణ సీఎం ఎవరో నాకు తెలియదు ఆయన చెప్తాడు ఇన్నోరు. ఈ వీడియో చూడు. ఇప్పుడు తెలంగాణకు ముఖ్యమంత్రి ఎవరో తెలుసా నీకు?
నాకే ఎరక.
తెలియదు.
తెలియదు.
పోనీ మీ ఎమ్మెల్యే ఎవరో తెలుసా?
నాకు ఎవరు తెలియదు.
మరి ఎవరికి వేసినావు ఓటు?
ఆటో మళ్ళీ వేసినా ఇక ఓటు ఎవరికైనా ఏదైనా చేసినా మరి ఎట్లా
ఎవరికి వేసినది? ఇతర కాదు అంటే చేయి గుర్తుకేసినావా, కారు గుర్తుకేసినావా, పువ్వు గుర్తుకా?
దేనికన్నా దేనికో దానికి వేసినావు మరి ఏదో అంటే ఏర్పడతా
నీ గుర్తు ఏంటి అంటే పోయి ఉత్తా ఓటేసి వచ్చినావు అంతే.
ఓటు వేసినా దేనికో దానికి వచ్చినాము.
నువ్వు ఎవరికి వేసినావు మాత్రం నీకు తెలియదు.
నాకు తెలియదు.
ఎవరికి ఓటేసినా తెలియదట, ఓటు మాత్రం వేసి వచ్చిన అంటుంది. పోనీ రైతు బంధుకి ఇట్లా ఏమైనా వస్తుందా? మీ ఊళ్ళో ఎంతమంది కన్నా వచ్చిందో మనకు తెలుసా?
ఇంకా రాలేదు రైతు బంధు వస్తుంది.
ఎవరికి రాలే.
ఏం రాలే, రైతు బంధు రాలే, పెన్షన్ రాలే, ఏం రాలే అని చెప్పి పెద్ద ఆయన మాట్లాడింది.
కొన్ని
అంటే ఈ ఒక్క వీడియోను మీకు నేను ఎగ్జాంపుల్గా చూపిస్తున్నా. ఇట్లా చాలా వీడియోస్ ఉన్నాయి, చాలా మంది జనాలు తిట్టినటువంటి వీడియోస్ ఉన్నాయి. అవన్నీ కూడా నేను పబ్లిక్ చేయను, ఎందుకంటే ఈ మధ్య కాలంలో తిట్ల పంచాయతీ ఎక్కువ ఉన్నది మన తెలంగాణలో. ప్రభుత్వాన్ని తిడుతుంటే తీసుకుపోయి జైల్లో పెడుతున్నారు. కాబట్టి చాలా మంది జనాలు రేవంత్ రెడ్డిని తిడుతా ఉన్నారు. ఆ తిడుతున్నటువంటి వీడియోలు చాలా వీడియోలు నేను డిలీట్ చేసిన. గ్రౌండ్లో తిరిగినప్పుడు చాలా మంది మైకు పెడితే కథం పొట్టు పొట్టు తిడుతున్నారు రేవంత్ రెడ్డిని. ఆ తిడుతున్నటువంటి వీడియో పొరపాటును కూడా నేను పబ్లిక్ చేయలే, ఎందుకంటే గౌరవనీయ పదవిలో ఉన్నాడు, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు, ఆయనను తిట్టడం ఎందుకు, జనాలు తిడుతుంటే దాన్ని మనం ప్రోత్సహించడం ఎందుకు అనేటటువంటి ఆలోచనతో సైలెన్స్ ఉన్నా. కానీ జనాల ఒపీనియన్ ఏందో నేను తెలంగాణ ప్రజలకు చెప్పాలి కదా. ఇప్పుడు రైతులు ఉన్నారు, రైతుల దగ్గర పోయి మైక్ పెడతా, వాళ్ళు తిడుతున్నారు రేవంత్ రెడ్డిని. వాళ్ళు తిడుతున్నప్పుడు ఆ తిడుతున్నటువంటి వీడియో నేను పబ్లిక్ చేయలేను, యూట్యూబ్లో పెట్టలేను. కానీ వాళ్ళ బాధ ఏందో, వాళ్ళ బాధ వాళ్ళ రూపంలో నేను తెలంగాణ సమాజానికి చెప్పాలి కదా. వాళ్ళ బూతులు మనం పెట్టలేనప్పుడు వాళ్ళ బాధ అనేది మనం తెలంగాణ సమాజానికి అట్లీస్ట్ వివరించాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంటుంది కదా. గ్రౌండ్లో తిరుగుతుంటే పొట్టు పొట్టు తిరుగుతున్నారండి, మామూలు వ్యతిరేకత కాదు, భయంకరమైనటువంటి వ్యతిరేకత. నేను అడుగుతా ఉంటా, రేవంత్ రెడ్డి పాలన మంచిగుందా, కేసీఆర్ పాలన మంచిగుందా అంటే కేసీఆర్ కంటే రేవంత్ రెడ్డి నయ్యమని కొంతమంది, ఇంకా కొంతమంది అయితే అసలు కేసీఆర్ కంటే దరిద్రమైన పాలన రేవంత్ రెడ్డి అని చెప్తున్నారు. మామూలు దరిద్రం కాదట. ఎందుకు అట్లా అంటుర్రు అంటే, ఫస్ట్ వీళ్ళు 6 గ్యారెంటీలు 100 రోజులలో అని చెప్పి ఒక పెద్ద పొరపాటు చేశారు. ఫస్ట్ మిస్టేక్, 100 రోజులలో 6 గ్యారెంటీలు అని చెప్పి ఫస్ట్ పొరపాటు. తర్వాత రుణమాఫీ ఆగస్టు 15వ తారీఖు కల్లా అందరికీ చేస్తామని చెప్పి నమ్మించిన రెండో పొరపాటు. మూడో పొరపాటు, జనవరి 26వ తారీఖు మేము 4 పథకాలు అమలు చేయబోతున్నాం. ఒకటేమో రైతు భరోసా 12,000 రూపాయల చొప్పున, ఇంకో మూడో తప్పు దీంట్లో కూడా ఉంది, 15,000 రూపాయల రైతు భరోసా అని చెప్పి 12,000 ఇచ్చారు. ఇది మూడో పొరపాటు. దాంట్లో జనవరి 26వ తారీఖు అర్ధరాత్రి నుండి రైతు భరోసా పైసలు పడతాయని చెప్పడం నాలుగో పొరపాటు. ఐదో పొరపాటు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పారు జనవరి 26వ తారీఖు తర్వాత, ఇది ఐదో పొరపాటు. ఆరో పొరపాటు ఏం చేసిరు, మళ్ళా 4,000 రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పారు, అది ఆరో పొరపాటు. ఏడవ పొరపాటు 12,000 రూపాయలు కౌలు రైతులకు ఇస్తా అని చెప్పారు, ఏడవ పొరపాటు. కొత్త రేషన్ కార్డులు ఇస్తా అని చెప్పారు, ఎనిమిదవ పొరపాటు. ఇంకోటి 500 రూపాయల పంట బోనస్ అని చెప్పారు, నాలుగో ఐదు ఇదేంది తొమ్మిదో పొరపాటు. పదో పొరపాటు 200 యూనిట్ల కరెంటు, ఉచిత కరెంట్ అన్నారు, 11వ పొరపాటు. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చాటభారతం ఉంది. 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అని అదని ఇదని జనాలను నమ్మించి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రౌండ్ రియాలిటీ ఏంది, ఇంకా నేను చాలా తక్కువ చెప్తున్నా, చాలా తక్కువ చెప్తున్నా. గ్రౌండ్లోకి ఒకసారి వెళ్ళండి, ఒకసారి గ్రౌండ్లోకి వెళ్ళి చూడండి, మీ పర్ఫార్మెన్స్ మీకు తెలుస్తుంది.
ఎమ్మెల్యేలను తిడతలేరు, ఎంపీలను తిడతలేరు, మంత్రులను తిడతలేరు, ఎమ్మెల్సీలను తిడతలేరు. ఓన్లీ రేవంత్ రెడ్డి. మన రేవంత్ బ్రోని పొట్టు పొట్టు తిడుతున్నారు, మామూలు తిట్టుడు కాదు. రేవంత్ బ్రో పైన జనం రియాక్షన్ భయంకరంగా ఉన్నది. అసలు ఎవరు ఊహించినటువంటి తరహాలో రియాక్షన్ కనబడుతున్నది. ఆ రియాక్షన్ ఎందుకు వచ్చింది అంటే చెప్పినవన్నీ చేయలే. 15 నెలలు అయిపోయింది. ఇప్పుడు డిసెంబర్ 9వ తారీఖు 2023 నాడు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మార్చి 31 తారీఖు అయిపోయింది. ఆగస్టు 15వ తారీఖు లోపు 2024 ఆగస్టు 15వ తారీఖు లోపు భూకంపం బద్దలు కొడతాం, రుణమాఫీ చేస్తామని చెప్పి రుణమాఫీ ఫెయిల్. రైతు భరోసా మార్చి 31 తారీఖు లోపు అని చెప్పారు, నిన్న మార్చి అయిపోయింది, ఇవాళ ఏప్రిల్ 1వ తారీఖు, రైతు భరోసా ఫెయిల్. మరి ఇన్ని ఫెయిల్ అవుతున్నప్పుడు ఎవరు ఊరుకుంటారు? ఏ రైతు ఊరుకుంటాడు? మహిళలకు 2500 రూపాయలు ప్రతి నెల ఇస్తా అని చెప్పిండు, ఫెయిల్. అన్ని ఫెయిల్ కదా. ఇంత ఫెయిలియర్ ఉన్నప్పుడు ఎవరు యాక్సెప్ట్ చేస్తారు? అసలు మామూలుగా తిడతలేరు. నేనైతే చాలా వీడియోస్ ఉన్నాయి, అన్ని డిలీట్ చేసిన. ఆ వీడియోస్ నేను స్క్రీన్ మీద చూపించలేను, కానీ ఇంకా కొన్ని కామెంట్స్ కూడా మీకు చూపించలేను. కామెంట్స్ కూడా భయంకరంగా ఉంటాయి, ఆ కామెంట్స్ కూడా చూపించే పరిస్థితి లేదు. చాలా కామెంట్స్ డిలీట్ చేసిన నేను, ఇంకా ఎందుకు లేనిపోని పెంట, మళ్ళీ ఈ కామెంట్స్ చూసి మళ్ళీ పోలీసు వాళ్ళు వచ్చి కేసు పెట్టి ఉన్న సిస్టమ్స్ ఎత్తుకుపోయి నన్ను తీసుకుపోయి లోపల పెడతారు. నేను ఇంకా జనాలకు మంచి చెప్పాలా, జనాలకు ఇంకా వాస్తవాలు చెప్పాలా, జనాలకు మంచి చేయాలనేటటువంటి ఆలోచనతో అన్ని సైలెన్స్ ఉంటున్నా. కానీ ఇప్పుడు యుద్ధం మొదలు పెట్టాల్సినటువంటి అవసరం వచ్చింది. యుద్ధం ప్రారంభిస్తాం కూడా. ఇన్ని రోజులు చాలా సైలెన్స్ ఉన్నా, ఇప్పుడు నా స్లాంగ్ లో మళ్ళీ మాట్లాడడానికి రెడీ అవుతున్నా. రెచ్చిపోతా, బాజాప్తా రెచ్చిపోతా, ఎక్కడికి దాకా పోవడానికైనా రెడీగా ఉన్నా. నా తెలంగాణ ప్రజలకు మంచి జరగడానికి ఎక్కడి దాకైనా రెడీగా ఉంటా. అయితే నిన్న నైట్ ఒక పోల్ పెట్టిన, ఆ పోలు నేను మీకు ఒకసారి చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. ఆ పోల్లో జనాలు తిడుతున్నటువంటి ఆ బూతులను మాత్రం దయచేసి నేను వినిపించను, ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కాబట్టి. నైట్ నేను పెట్టినటువంటి పోల్ ఇగో, రేవంత్ పాలనపై మీ అభిప్రాయం ఏంటి, రేవంత్ పాలనపై మీ అభిప్రాయం ఏంటి అని పెడితే దాదాపు 157 లైక్లు, 3000 మంది ఈ ఓటింగ్ లో పాల్గొన్నారు. అద్భుతమైన పాలన, చెత్త పాలన అని చెప్పి నిన్న పోలింగ్ లో పెట్టినాం. రేవంత్ పాలనపై మీ అభిప్రాయం ఏంటి అని చెప్పి పోల్ పెట్టినాం. అద్భుతమైన పాలన ఒక ఆప్షను, చెత్త పాలన అని రెండో ఆప్షన్. సరే, నేను అద్భుతమైనటువంటి పాలన మీద ఓటేస్తున్నా. అద్భుతమైన పాలన అని చెప్పి 25% మంది జనాలు చెప్తున్నారు. చెత్త పాలన అని చెప్తే 75% మంది జనాలు చెప్తున్నారు. అంటే రేవంత్ రెడ్డి పైన జనాలకు ఉన్నటువంటి ఒపీనియన్ ఏందో చూడు. తెలంగాణ ప్రజలకు రేవంత్ రెడ్డి పైన ఉన్నటువంటి వ్యతిరేకత ఇది. 75% మంది జనం రేవంత్ చెత్త పాలన అంటున్నారు. Revanth Reddy government worst government అంటున్నారు. ఎందుకు వచ్చింది ఇంత వ్యతిరేకత అంటే చెప్పినవి అన్ని చెప్పిర్రు, ఒక్కటి చేయలే చక్కగా, ఒక్కటి చక్కగా చేయలే. కళ్యాణ లక్ష్మికి తులం బంగారం, తులం బంగారం ఎటుబాయే? చాలా మంది అడుగుతున్నారు తులం బంగారం ఏమైందని చెప్పి. 4000 రూపాయల పెన్షన్ ఏమైంది? ఇవన్నీ వ్యతిరేకతనే కదా, మామూలు వ్యతిరేకత కాదు, భయంకరమైనటువంటి వ్యతిరేకత వచ్చింది అంటున్నా. నాకు తెలిసి ఈ వ్యతిరేకత ఇట్నే కంటిన్యూ అయితే 6-7 నెలల ప్రభుత్వం కూలిపోయినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు అంటారు జనం. జనం చెప్తున్న మాటనే, నేనేం చెప్తున్నా, పబ్లిక్ చెప్తున్నారు బయట. 6-7 నెలల్లో కూడా ప్రభుత్వం కూలిపోవచ్చు, ఇంత వ్యతిరేకత ఏంది, ఇంత భయంకరమైన వ్యతిరేకత ఏంది అంటారు జనం.
అంటే ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి ఉన్నది. దీంట్లో ఈ కామెంట్లు 28 మంది పెట్టారండి. ఈ కామెంట్లు నేను చదవలేను, ఎందుకంటే నాతోని కాదు. ఇక తిట్టుడుగా రైతు భరోసా రాలేదు, 23 గుంటల కట, జై జీరో కాంగ్రెస్, జై 420 సీఎం అని చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారికి రాజ్యాంగం మరియు అధికార పాలనపై అవగాహన లేదు, ప్రభుత్వ పాలనపై ఎక్స్పీరియన్స్ లేదు అంటున్నారు. వేస్ట్ గాళ్లకు, దోపిడి దొంగలకు చెత్త పాలన కనిపిస్తుంది. ఇదేంది, మంచి పాలన కనిపిస్తుందట, ఆలోచించే వాళ్ళకు మంచి పాలన అని చెప్పి చెప్తున్నారు. కాంగ్రెస్ అయినా కావచ్చు, బై తేజ అని ఉన్నది. తర్వాత సుంకర, జేపీ సుంకర అని చెప్పి అసలు రైతు భరోసా వానకాలం ఎగ్గొట్టారు, అసలు ఏమనుకుంటున్నారు, ముఖ్యమంత్రి లేస్తే అబద్ధాలు, ఉచిత బస్సు తప్పితే ఏ ఒక్క పథకం అమలు చేయడం లేదు. మరియు నేను పేపర్ చదువుతున్నట్టు నేను పేపర్ చదువుతున్నప్పటి నుంచి చెప్తున్నా, ఇట్లా తిట్లు ప్రజల ఇదేంటి, ఇన్ని తిట్లు ప్రజలతోటి పడ్డ ముఖ్యమంత్రి ఈ జన్మలో నేను ఎప్పుడు చూడలేదని చెప్తున్నా. ఆయన ఒపీనియన్ ఏంటంటే ఇంత ఘోరంగా జనాలు తిడుతున్నటువంటి ముఖ్యమంత్రి నేను ఎప్పుడు చూడలేదు, కేసీఆర్ని కూడా ఇంతగానం తిట్టలే జనాలు అని చెప్పి ఒక ఆయన అంటున్నాడు. సుంకర అని చెప్పి ఒక అన్న, worst government in Indian politics history, number 1 CM in India అని చెప్పి రేవంత్ రెడ్డిని తిడుతా ఉన్నారు. అయ్యో పోయిందయ్యా, జరాగురు చూపిస్తా. పెద్దగా తేడా ఏం లేదట, పెద్దగా తేడా ఏం లేదు. Worst CM in India, 10 years మింగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని, మింగులు అని పెట్టి మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని దోచుకొని ఓన్లీ ఒక రైతు భరోసా 100 years ఉన్న వాడికి ఇచ్చి పెద్దవాళ్ళకి 100 ఎకరాస్, 100 years కాదు, 100 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇచ్చి మిగతా వాళ్ళకి ఇస్తలేరు అని చెప్పి చెప్తున్నాడు. నా లైఫ్లో రేవంత్ రెడ్డి అంత చెత్త పాలన ఇంకొకటి చూడలేదు. ఇంకొక 10 సంవత్సరాల దాకా కాంగ్రెస్ మళ్ళీ రానే రాదు, ఓటు కూడా వేయమని చెప్తున్నాడు. కొంతమంది పేరు ఛానల్ అని చెప్పి నన్ను తిడుతా ఉన్నారు. 70% is true అట, రెండా పాలన అని చెప్తా ఉన్నారు. వరస్ట్ కాంగ్రెస్ అని చెప్పి, ఇప్పటి పాలన జన్మలో ఎప్పుడు చూడలేదని చెప్పి చెప్తా ఉన్నారు. ఇటువంటి పాలన అని కాదు, ఇప్పటి పాలన అని పెట్టింది. గుంపు మేస్త్రి వరస్ట్ గవర్నమెంట్ అట. పార్టీ స్టేట్ ఇన్ఛార్జ్ అయిన ఆమె, ఆ స్టేట్ ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ గారు ఎట్టి పరిస్థితులలో వీళ్ళపైన యాక్షన్ తీసుకోవాలని చెప్తున్నాడు. దొంగ ప్రభుత్వం ఇది, రైతు భరోసా రాలేదు అని చెప్తున్నాడు. యో మామూలు తిట్లు కాదు, ఈ తిట్లని నేను తిట్టలేను, కానీ చాలా తిట్లు ఉన్నాయి ఇలా. ఈ బూతులు ఈ తిట్లు నేను తిట్టలేను, పుసుక్కుని ఏమన్నా ఇంచే తీసుకుపోయి లోపడేస్తారు కాబట్టి ఒక ఇంత వ్యతిరేకత ఉన్నదయ్యా మన ఛానల్లో. వామో, ఇంకా నేను వీడియోస్కి దయచేసి కామెంట్లు ఓపెన్ చేయకూడదు. నా వీడియోస్ ఉంటాయి కదా, వీడియోస్కి కామెంట్లు ఓపెన్ చేయకూడదు. పొట్టు పొట్టు తిడుతుర్రు, పొల్లు పొల్లు తిడుతురు జనం. రేవంత్ రెడ్డి గారి పైన ఉన్నటువంటి వ్యతిరేకత మామూలు వ్యతిరేకత కాదు, భయంకరమైనటువంటి వ్యతిరేకత. ఈ వ్యతిరేకత ఇంకా ఇట్లే కంటిన్యూ అయితే భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకు పల్లెటూర్లలో ఇంత వ్యతిరేకత వచ్చింది అంటే వాళ్ళకి అన్నీ చెప్పి ఇప్పటిదాకా ఏమీ రాలే.
అన్నీ చెప్పిర్రు, ఇప్పటిదాకా ఏమీ రాలే. కాంగ్రెస్ వస్తే భూకంపం బద్దలవుతుంది, అదొస్తుంది, ఇదొస్తుంది, అట్లయితుంది, ఇట్లయితుంది అని చెప్పి ఓట్లు వేయించుకున్నారు. అసలు ఎమ్మెల్యేలు ఊర్లో తిరిగే పరిస్థితి లేదు, ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో పర్యటించేటటువంటి పరిస్థితి లేదు. అంటే ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి ఖచ్చితంగా మరి రాబోతున్నటువంటి రోజులలో ఇట్నే వ్యతిరేకత ఉంది, ఇబ్బంది కావచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా గట్టిగా వినబడతా ఉన్నది. రేవంత్ రెడ్డి గారిని పొట్టు పొట్టు తిట్టేటటువంటి కార్యక్రమం కూడా చేస్తా ఉన్నారు జనాలు. కాబట్టి చూడాలి మరి ఏం జరగబోతుంది. మరి రేవంత్ రెడ్డి దీన్ని ఏమైనా మార్చుకునేటటువంటి కార్యక్రమం చేస్తారా లేకపోతే ఎట్లుంటుంది అనేది. కానీ దాదాపు 75% పబ్లిక్ చాలా వ్యతిరేకంగానే ఉన్నారు. అయితే ఇంకోటి ఏంది చెప్పనా, ఇదే రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి తెలంగాణ కాంగ్రెస్ ట్విట్టర్ అకౌంట్లో మీకు ప్రజల వద్దకు పాలన బాగుందా, ఫామ్ హౌస్ పాలన బాగుందా అని చెప్పి ట్విట్టర్లో ట్వీట్ పెట్టిరు పోల్. ఆ పోల్లో 80% మంది జనాలు ఫామ్ హౌస్ పాలనే బాగుంది అని చెప్పారు, 20% మంది జనాలు ప్రజల వద్దకు పాలన బాగుందని చెప్పారు. అంటే ఇంకా కేసీఆరే కావాలంటారు జనాలు. కేసీఆర్ పాలన ఎంతో కొంత నయం, అప్పో సప్పో చేసి అదోటి ఇదోటి ఇచ్చిండు, మీరు అంతకంటే అధ్వానం ఉన్నారని చెప్పి చెప్తున్నారు అన్నట్టు జనాలు. అంటే ఇంత వ్యతిరేకత వచ్చింది. కాబట్టి ఈ వ్యతిరేకతను పొడగొట్టుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల పైన ఉంటుంది. ఒకవేళ ప్రభుత్వం కనుక ఈ వ్యతిరేకతను పొడగొట్టుకోకపోతే ఇట్లనే ఉంటే భవిష్యత్తులో భారీ ఎత్తున ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు. చూద్దాం ఏం జరగబోతుందో.